తనూజ, కళ్యాణ్ ఇద్దరు బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చినప్పటి నుంచి కనీసం ఒక్క కలిసి కొలాబరేషన్ పిక్ కూడా పెట్టలేదు. మ్యూచువల్ ఫ్యాన్స్ చాలా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళ బాండింగ్ కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ చాలా మందికి, మనందరికీ చాలా బాగా నచ్చింది. జెన్యున్గా ఫ్రెండ్స్ కాబట్టి. సంక్రాంతి ఈవెంట్లో కలిశారు కానీ తనూజ నా ఫ్యాన్స్ని కలిసి ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. కానీ అక్కడ కూడా చిన్న క్లిప్ అయితే మనకి చూపించారు మా టీవీ వాళ్ళు, అంతేగాని బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఇన్స్టాలో ఫాలో అవుతున్నట్టు కానీ లేదు, కలిసి కొలాబరేషన్ పిక్ కూడా ఇప్పటి వరకు పెట్టలేదు. నైట్ కళ్యాణ్ పడాల తన ఇన్స్టా స్టోరీలో ఎవరో ఫోన్ గిఫ్ట్ ఇచ్చినట్టు స్టోరీ పెట్టాడు. దాని పిక్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను చూడండి. ఆ ఫోన్ అందరూ గిఫ్ట్ ఇచ్చింది తనూజనే అనుకుంటున్నారు. ఎందుకంటే కళ్యాణ్ ఎవరు ఇచ్చారు అని పేరు మెన్షన్ చేయలేదు. మామూలుగా అయితే పేరు మెన్షన్ చేస్తారు కదా, thanks చెప్పి పేరు మెన్షన్ చేస్తారు. కళ్యాణ్ అయితే పేరు మెన్షన్ చేయలేదు, గిఫ్ట్ ఇచ్చారని స్టోరీ పెట్టాడు. దీని అంతా తనూజనే ఇచ్చిందని అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.